అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ సిక్స్టీ త్రీ. ఇంకొక గంటలో పంతులు గారు వచ్చి మీ నలుగురు చేత పూజ చేయిస్తారు. ఆ తర్వాత భోజనం చేసేసాక మీ ఫస్ట్ నైట్కి ముహూర్తం ఈరోజే పెట్టారు. సో ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వండి అంటూ చెప్పడంతో ఇద్దరూ వేరే వేరే రూమ్స్లోకి వెళ్ళారు స్నానం చేసి చీర కట్టుకోవడం కోసం. ఇక వాళ్ళు చీర కట్టుకొని రెడీ అయ్యాక పంతులు గారు రావడంతో వాళ్ళని తీసుకొచ్చి నలుగురి చేత పూజ చేయించారు. ఆ తర్వాత గగన్ భూమిలని అలాగే వైవిక్ ఇంకా సవిషితలని పక్క పక్కన కూర్చోబెట్టి గగన్ భూమి ఇద్దరికి కలిపి ఒక ప్లేట్, అలాగే వైవిక్ ఇంకా సబీలకి ఒక ప్లేట్ పెట్టి ఫుడ్ వడ్డించారు. అమ్మా, నాకు భూమికి ప్లేట్ ఎందుకు పెట్టలేదు? మేము ఇప్పుడు ఫాస్టింగ్ చేయాలా? అడిగింది సవి జాను వైపు చూస్తూ. జాను తల కొట్టుకుంటూ, మీరు ఫాస్టింగ్ చేయక్కర్లేదు, కాకపోతే నువ్వు వైవిక్ ఒకే ప్లేట్లో తినాలి, అలాగే గగన్ భూమి ఒకే ప్లేట్లో తింటారు, అర్థమైందా అంటూ చెప్పడంతో, ఇదేంటి ఒకే ప్లేట్లో ఎందుకు తినడం, ఇంట్లో ప్లేట్స్ లేవా మెల్లగా గొనుగుతూ అనుకుంది సవి. ఆ మాటలు పక్కనే కూర్చున్న వైవిక్ చెవిలో పడ్డాయి. పాపం చాలా ట్రై చేశాడు నవ్వు ఆపుకోవడానికి, కానీ అది అస్సలు తన వల్ల కాక గట్టిగా నవ్వేశాడు. వైవిక్, ఏమైంది నాన్న, ఎందుకు అంతలా నవ్వుతున్నా అడిగింది సహస్ర. అత్త అది అది అంటూ మళ్ళీ నవ్వుతూ, నీ కూతురికి చాలా ఎక్కువ తెలివితేటలున్నాయి అన్నాడు వైవిక్. మళ్ళీ ఏం చేసిందిరా అడిగింది జాను కూతురి వైపు సీరియస్గా చూస్తూ. ఇంట్లో ప్లేట్లు లేవా, అందుకే ఒకే ప్లేట్లో పెడుతున్నారా అని అడుగుతుంది అత్త నీ కూతురు అన్నాడు వైవిక్. సరిపోయింది, తెల్లారినట్టే ఉంది నీ తెలివి అంటూ మనవరాలి నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి, ఇది ఆచారం, ముందు స్వీట్ చేతిలోకి తీసుకొని మీ ఆయనకి తినిపించు, అమ్మా భూమి నువ్వు కూడా గగన్కి తినిపించు అంటూ చెప్పడంతో ఎందుకో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ చేతులు లైట్గా వణికాయి. ప్లేట్లో ఉన్న కాజు బర్ఫీ చేతిలోకి తీసుకొని భర్త వైపు చూడలేక తల కిందకి దించేసి చేతిని మాత్రమే పైకి ఎత్తి వైవిక్ నోటి నోటి దగ్గర పెట్టింది.
వైవిక్ స్వీట్ తిన్న తర్వాత ఇప్పుడు వైవిక్ గగన్ కూడా సవి ఇంకా భూమిలకి తినిపించారు. అలా ఫుడ్ మొత్తం ఒకరికొకరు తినిపించుకుంటూ మొత్తానికి ఆ డిన్నర్ని కంప్లీట్ చేశారు. ఇక డిన్నర్ అయిపోయాక అప్పుడు మళ్ళీ భూమి ఇంకా సవీలని తీసుకుని లోపలికి వెళ్ళిపోయారు మధు ఇంకా సహస్ర. మధు సవి చేతిలో ఒక పల్చటి తెల్ల చీర పెట్టింది. ఇదిగో మాట్లాడకుండా సైలెంట్గా కట్టుకో, నేను ఈలోపు గాజులు అవి సెట్ చేస్తాను అంటూ అక్కడే ఉండి మిగతా పనులు చూస్తూ ఉంది. సవి తను కట్టుకున్న పట్టు చీర పక్కన పెట్టేసి ఆ పల్చటి తెల్ల చీరలోకి మారిపోయింది. ఇక కోడలు చీర కట్టుకున్నాక తనని అందంగా అలంకరించింది మధు. జుట్టు మొత్తానికి ఒక చిన్న క్లిప్ పెట్టి మిగతాది లూజ్గా వదిలేసింది. చెవులకి ఇంతకు ముందు ఉన్న బుట్టలు తీసేసి వైట్ స్టోన్ హెవీ వర్క్ ఉన్న కమ్మలు పెట్టింది. మెడలో మొత్తం నగలు అన్నీ తీసేసి కేవలం వైవిక్ కట్టిన తాలిబొట్టు మాత్రమే ఉంచింది. చేతులకి కూడా సిల్వర్ కలర్ గాజులు వేసి మొహానికి లైట్గా మేకప్ వేసి సింపుల్గా అందంగా రెడీ చేసింది కోడల్ని. ముద్దు చేస్తున్నావు అంటూ కోడలికి మెటికలు విరిచి చెవి వెనక చిన్న దిష్టి చుక్క పెట్టింది. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చింది జాను. వదిన, అన్నయ్య నిన్ను పిలుస్తున్నాడు, ఒకసారి చూడు అంటూ మధుని అక్కడి నుంచి పంపించేసి కూతురి వైపు చూస్తూ ఒకసారి వెనక్కి తిరగవే అంటూ కూతుర్ని వెనక్కి తిప్పి తలలో నిండుగా మల్లెపూలు పెట్టింది. సవి, ఇప్పటి వరకు నీ లైఫ్లో నువ్వు ఎలా ఉన్నా నిన్ను అడిగేవాళ్ళు లేరు. ఇప్పటి నుంచి నీ లైఫ్ కొత్తగా మలుపు తిరుగుతుంది. భర్తకి నచ్చినట్టు ఉండాలి. వైవిక్ ఇష్టాలు తెలుసుకొని దానికి అనుగుణంగా నిన్ను మార్చుకోవాలి. అర్థమవుతుందా? అప్పుడే నీ సంసారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఈ పాలు మీరిద్దరూ చెరిసగం పంచుకొని తాగాలి. ఈ పాలు ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు కొత్త పెళ్లి కూతురుగా శోభనపు గదిలోకి పాలతో అడుగు పెడుతున్నావు. సంవత్సరం తిరిగేలోపు బిడ్డలకి పాలిచ్చే తల్లిగా మారాలి అని ఉద్దేశం నాకు. మరి నువ్వు వైవిక్ ఏమనుకున్నారో నాకు తెలీదు. మీ లైఫ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తారు లేదంటే నువ్వు డాక్టర్గా నీ చదువు కంప్లీట్ చేశాక అప్పుడు స్టార్ట్ చేస్తారో నాకు తెలీదు. కానీ ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఒకరి మాటకి ఒకరు విలువ ఇచ్చుకుంటూ మసులుకోవాలి. అర్థమవుతుందా? ఇంకా చిన్న పిల్లలాగా అల్లరి చేయకూడదు అంటూ కూతురికి భర్తతో ఎలా మసులుకోవాలో అన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంది. ఇక ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చింది మధు.
పువ్వులు తీసుకొచ్చావా? నేను చూడలేదు అంటూ తను తెచ్చిన పూలు కూడా కోడలి తలలో అలంకరించి పద టైం అవుతుంది అంటూ తనని తీసుకొని వైవిక్ రూమ్ దగ్గర వదిలారు. ఇక్కడ అదే టైంకి భూమిని కూడా గగన్ రూమ్ దగ్గర వదిలారు. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూనే లోపలికి వెళ్ళారు ఇద్దరు. రూమ్లోకి వచ్చేసరికి అత్తరు పరిమళాలు, మల్లెపూల సుగంధాలు పోటాపోటీ పడుతున్నట్టు ఆ గది మొత్తం వాటి సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. వెనక్కి తిరిగి డోర్ బోల్ట్ పెట్టేసి వచ్చి వైవిక్ ఎదురుగా నిలబడింది. అందానికే అసూయ పుట్టేలా ఉన్న తన భార్యామణిని చూస్తూ రెప్పవేయడం కూడా మర్చిపోయాడు వైవిక్. బావా పాలు తీసుకో. మెల్ బిడియంగా మెల్లగా అతని చేతికి పాల గ్లాస్ ఇచ్చింది. వైవిక్ ఆ పాల గ్లాస్ని పక్కన పెట్టి భార్య వైపు చూస్తూ, ఏంటమ్మాయి గారు ఇంతలా సిగ్గుపడుతున్నారు అడిగాడు కొంటెగా. పో బావా వైవిక్ నుంచి రెండు అడుగులు దూరం జరిగింది. కానీ వైవిక్ మాత్రం తన చేతులని పట్టుకుని సవిని తన మీదకి లాక్కున్నాడు. నేరుగా వెళ్ళి వైవిక్ గుండెల మీద పడింది సవి. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి, ఇప్పుడెక్కడికి తప్పించుకుంటారో నేను కూడా చూస్తాను మేడం అన్నాడు కొంటెగా. చుట్టూ బంధించేసి తప్పించుకోమంటే ఎలా తప్పించుకుంటాను? సరెండర్ అయిపోయాక కూడా తప్పించుకోవాలి అనే ఆశలుంటాయా అడిగింది భర్త వైపు చూస్తూ. అయితే అమ్మాయి గారు అప్పుడే నాకు సరెండర్ అయిపోయారా? వావ్, ఇది నిజంగా అభినందించాల్సిన విషయం. అయితే ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా అమ్మాయి గారిని పూర్తిగా దోచేసుకోవాలి అన్నాడు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఆ చూపులకి తాళలేక తల కిందకి దించేసింది సవిషిత. వైవిక్ సవి గడ్డాన్ని పైకి ఎత్తి తన భార్య పెదాలను చూశాడు. అదురుతున్న తన పెదవులను చూస్తూ ఆగలేక వాటిని తన పెదాలతో బంధించాడు. వైవిక్ హైట్కి అందలేక మునివేళ్ల మీద నిలబడి అతని ముద్దుని ఎంజాయ్ చేస్తూ ఉంది సవి. మొదట సాఫ్ట్గా మొదలైన ముద్దు క్షణాలు దాటే కొద్దీ వైల్డ్గా మారుతుంది. పెదాలలోని మధువును దోచుకుంటూ మరి కాస్త ముందుకి జరుగుతూ నాలుకలను కూడా పెనవేశాడు. ఆ ముద్దు కొత్తగా వింతగా అంటే దాన్ని ఆస్వాదిస్తూ ఉంది సవి. ఇక పూర్తిగా ఆమె ఊపిరి భారమైన వేళ ఆమెని వదిలి దూరం జరిగాడు వైవిక్. ఊపిరి ఎగబీలుస్తూ ఆయాసంతో రొప్పుతూ ఉంది. దానికి అనుగుణంగా ఆమె ఎద పరువాలు కూడా లైట్గా కిందకి పైకి ఊగుతూ ఉన్నాయి. వైవిక్ చూపులు దాటుకుని కిందకి వెళుతూ ఉన్నాయి.
అందంగా ఊగుతున్న ఆమె ఎద పరువాల మీద పడింది అతని కంటి చూపు. చీర పల్చగా ఉండటం వల్ల లోపల బ్లౌజ్, ఆమె ఎద స్పందించే తీరు అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి అతనికి. సవి, నాకు నువ్వు పూర్తిగా కావాలి. నిన్ను నువ్వు ఇచ్చేస్తావా నాకు? అడిగాడు వైవిక్. బావా, కాకపోతే మనం నా స్టడీస్ అయ్యే వరకు ఆగుదామనుకున్నాం కదా అంది సవి గారంగా. అయితే? అంటే మరి ఇప్పుడు మన మధ్య ఫిజికల్ ఇంటిమసీ అయిపోతే అప్పుడు మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే నా స్టడీస్కి ఇబ్బంది అవుతుంది అనుకుంటా సార్ అంది సవి క్యూట్గా. అయినా ఎవడే నిన్ను డాక్టర్ చదవమన్నాడు? ఇది తూచ్ తొండి, నాలాగా శుభ్రంగా బీటెక్ చేయాల్సింది అన్నాడు వైవిక్. బైపీసీ తీసి బీటెక్ చేయడం అవుతుందా బావా? అలాంటప్పుడు ఇంత అందంగా నాకు కనిపించకూడదు. మామూలుగా నిన్ను చూస్తేనే కంట్రోల్ చేసుకోవడం కష్టం. ఇంకా ఈరోజు ఈ వైట్ శారీ, తలలో మల్లెపూలు, ఈ రూమ్ ఎఫెక్ట్ ఎన్ని కలిసి వస్తున్నాయే అన్నాడు వైవిక్. అయితే ఏం చేద్దాం, ఈ పూటకి నా మాట విని కమిట్ అయిపోదాం. అమ్మో, అప్పుడు నేను దెబ్బైపోతా అంది సవి. ఏం కాదులే, కావాలి అంటే మనం ప్రొటెక్షన్ వాడదాం, ఇంకా నువ్వేం మాట్లాడుకు అంటూ తనని వెనక్కి తిప్పి తన జడలో ఉన్న మల్లెల సువాసనలు పీలుస్తూ తన హెయిర్ మొత్తాన్ని సైడ్కి వేసి తన మెడ మీద పెదాలను నిలిపి హై కిసెస్ ఇస్తూ ఉన్నాడు. ఆ దెబ్బకి తన చీరని పిడికిట్లో బంధించి వైవిక్ స్పర్శని ఎంజాయ్ చేస్తూ ఉంది. రాక్షసి, బాడీ మొత్తం మత్తుమందు పెట్టుకొని వచ్చావేంటే ఇంతలా ఎక్కేస్తున్నావు నాకు అంటూ తనని మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. ముందుగా చీర బయట దగ్గర ఉన్న పిన్ తీసేసి బయటని కిందకి జారవిడిచాడు. అచేతనంగా ఉన్న ఆ ఎద పరువాల మీదకి చేరిపోయి బ్లౌజ్ మీద నుంచి వాటిని స్పృశిస్తూ తీయని బాధని సవిలో పెంచుతూ ఉన్నాడు. వైవిక్ చేస్తున్న దాడికి అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి అతని జుట్టుని అదిమి పట్టుకుంది. మెల్లగా బ్లౌజ్ హుక్స్ ఒక్కొక్కటి దూరం చేస్తూ పూర్తిగా బ్లౌజ్ని ఆమె నుంచి దూరం చేసి ఎద పరువాలని చేతులతో పట్టి బంధిస్తూ మర్దిస్తూ పూర్తిగా ఆమెని తన మాయలో పడేస్తూ ఉన్నాడు వైవిక్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.